Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా.
komatireddy venkatareddy గారి నాయకత్వం! komatireddy venkatareddy గారి నాయకత్వం! రమ్మని రాదురా, సర్పంచ్ తీసుకురా పర్రా.
Yellamma Gudem గ్రామ ప్రజలు అనుకున్నది సాధించారు. వాళ్ళు చెప్పిందే చేశారు. ఎల్లమ్మగూడెంలో గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా చెలరేగిన ఆరోపణలు, ప్రత్యారోపణలు, టెన్షన్ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం రేపిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలోనే Big News కూడా ఎల్లమ్మగూడెంను సందర్శించడం జరిగింది. అక్కడ ప్రజల మనోభావాలు, ఓటర్లు ఏమనుకుంటున్నారో తెలుసుకునే ప్రయత్నం చేశాం. అయితే బిగ్ న్యూస్తో మాట్లాడిన చాలామంది బీసీలే, ఎవరైతే బీసీలను అక్కడ అణగదొక్కుతున్నారు అని చెప్తున్నారో అక్కడ బీసీలనే పలకరించడం జరిగింది. బీసీలంతా బీఆర్ఎస్కు నామమాత్రపు ఓట్లే వస్తాయి, అసలు అన్ని గంపగుత్త ఓట్లు సందీప్ రెడ్డికి వేస్తామంటూ చెప్పడం గమనార్హం. దానికైనా వస్తాయి
ఆయనక 50
అవతలానికి 50 వచ్చేది, అంతకంటే ఎక్కువ రావు.
అంతకు ఎక్కువ రావిగా. 50 వస్తే ఇంకా గ్రేట్.
అంతకంటే
అంటే 800 చిల్లర ఓట్లు ఉన్నాయి.
అవును సారు,
800 మొత్తం 800 ఇటు పడతాయి.
మొత్తం పోల్ కావు
50 అటు
800 వన్ సైడ్
సార్,
పోతాయి కానీ
పడాలి సార్ మాకు.
పోల్ పడవు, పోల్ కావు అన్ని సార్.
సందీప్ రెడ్డికి పడాలి.
అవును, పోలు 800, 600, 500 పోలు అవుతాయి.
అంతే.
అంతే.
బయట ఉన్నాయి సార్ ఓట్లు కూడా.
ఓకే, బయట స్థిరపడి ఉన్నారు వాళ్ళు. సరే, వచ్చిన దాంట్లో 90% ఇటు వస్తాయి
హైదరాబాద్ పిల్లలంతా హైదరాబాద్ ఉంది సార్.
అంతే.
ఈ కిడ్నాప్ చేసిర్రు, ఇదంతా అది ఉత్తదాపిర్రు, ఇదంతా అంతా వాళ్ళు కల్పించుకున్న.
ఆ మంచి సందీప్ సారు మంచి సారు, మంచిగా చేస్తుండు, ఏం చేస్తాడు. మా ఓట్లన్నీ ఆయనకే వేస్తాం.
అన్నీ. ఏం జరిగింది అదే జరిగింది. ప్రజలు అనుకుంటే, ప్రజలు బలంగా అనుకుంటే మీరెన్ని రాజకీయాలు చేసినా, ఎన్ని కుట్రలు చేసినా, ఎన్ని తప్పుడు ఆరోపణలు చేసినా అవి ప్రజల మనోభిష్టం ముందు ఆగవు, ఆగవు, ఆగవు. ప్రజలు అనుకున్నారు, గట్టిగా అనుకున్నారు. బీఆర్ఎస్ కుట్రలు కుతంత్రాలను తిప్పికొట్టాలని బలంగా నమ్మారు. అందుకే వన్ సైడ్ పోలింగ్ జరిగింది. 500 పైగా మెజార్టీతో congress అభ్యర్థి గెలవడం అంటే ఇది వన్ సైడ్ పోలింగ్ అని చెప్పొచ్చు. ఎందుకంటే ఒకవేళ భయపెట్టో ప్రలోభాలు పెట్టే పోలింగ్ చేస్తే టఫ్ టఫ్ వాతావరణం ఉంటుంది, పోటాపోటీ వాతావరణం ఉంటుంది, గెలుపు ఏ 100 ఓట్లతోనే ఉంటుంది. కానీ ఇక్కడ అలా జరగలేదు, పూర్తిగా వన్ సైడ్ పోలింగ్ జరిగింది. అంటే Yellamma Gudem వాసులు గ్రౌండ్ రిపోర్ట్ సందర్భంగా బిగ్ న్యూస్తో ఏం చెప్పారో అదే చేశారు. వాళ్ళ పంతం నెగ్గించుకున్నారు.